తన కోరిక తీర్చుకోవడం కోసం సొంత తండ్రిని కూడా వదలని మహారాణి. ఆ రాజ్యంలో మగాళ్లుగా పుట్టడమే శాపమా
ఇంతటి నరమేధం దేనికి ఆరావళి? ఇంత చేసి నువ్వు సాధించింది ఏంటి?
అని ఆరావళిని బాధగా అడిగింది ధాత్రి. అకస్మాత్తుగా ఆమెను చూసిన ఆరావళి,
ఓ ధాత్రి, నువ్వా? నువ్వే లేకపోతే నేను ఆ విక్రమ్ను చంపగలిగేదాన్నే కాదు. నువ్వు నా స్నేహితురాలివే కాదు, నాకు అత్యంత నమ్మకస్తురాలివి కూడా. ఏం కావాలో చెప్పు.
ఛీ, ఆగు ఆరావళి! నీ పాపంలో నన్ను కూడా భాగం చేశావు. అయినా నువ్వు ఈ రాజ్యాన్ని గెలవాలనుకుంటే కోటని స్వాధీనపరుచుకొనుంటే సరిపోయేది. ఇంత విధ్వంసం ఎందుకు చేశావు? ప్రజల్ని ఎందుకు చంపించావు? చూడు, ఇప్పుడు ఈ మేరు రాజ్యం మొత్తం శవాల దిబ్బలుగా మారిపోయింది. దీన్నేనా నువ్వు పాలించాలనుకున్నది?
అని అసహనంగా అడిగింది ధాత్రి. ఆమె ప్రశ్నకు ఆరావళి వికటాట్టహాసం చేస్తూ,
నేను పాలించటమా? నేను ఈ మేరు రాజ్యం సింహాసనం కోసం ఇది చేశాను అనుకున్నావా?
మరింకెందుకు?
అని అనుమానంగా అడిగింది ధాత్రి. దీంతో ఆరావళి సూటిగా ఆమె వైపు చూస్తూ తన పథకం మొత్తం వివరించింది. ఆరావళి పన్నాగం వింటున్న ధాత్రికి ఒళ్ళంతా గగురు పొడిచినంత పనవుతుంది.
ఆరావళి, ఈ ప్రపంచంలో ఏ మనిషికి కూడా ఇలాంటి ఆలోచన రాదు. అందులోనూ ఒక మహిళగా నువ్వు ఇంత భయంకరంగా ఆలోచిస్తావని అనుకోలేదు. నువ్వు నీ సొంత తండ్రిని కూడా అంత క్రూరంగా చంపింది ఎందుకేనా?
మరి ఈ ఆరావళి అంటే ఏమనుకున్నావు? నేనేదైనా అనుకుంటే అది నాకు దక్కి తీరాలి.
అంటూ అహంకారంగా నవ్వుతుంది ఆరావళి. మరి ధాత్రికి ఆరావళి చెప్పిన రహస్యమేంటి? ఆరావళి ఎందుకు అంత నరమేధాన్ని సృష్టించింది? ఆరావళి అసలు పథకం ఏంటి అనే విషయాలు ఇకపై జరిగే కథలో తెలుసుకుందాం. ఆరావళి క్రూరత్వాన్ని చూసి హడలెత్తిన ధాత్రి నెమ్మదిగా నోరు పెగల్చుకుని,
మరి ఇంత పగ పెట్టుకొని ఆ విక్రమ్ని ఎలా ప్రేమించా? అయినా ప్రేమించిన మనిషిని ఎలా చంపగలిగావు?
ప్రేమ? నేను విక్రమార్కుణ్ణి ప్రేమించటమా? ఎంత పిచ్చి ఊహ! ప్రేమను నటించాను, నమ్మించాను. సరైన సమయం వచ్చే వరకు ఎదురు చూశాను. ఆ తర్వాత శృంగారం చేస్తూ వాణ్ణి చంపేశాను. పిచ్చి వెధవ, చస్తూ కూడా సుఖపడుతూ చచ్చాడు. చనిపోతూ నన్ను సుఖపెట్టాడు.
అంతే. ఆరావళి సమాధానానికి ధాత్రి ఒక్కసారిగా కంగుతింటుంది.
నువ్వు మేఘనాథుణ్ణి ప్రేమించావా?
కొన్ని ప్రశ్నలకి సమాధానం తెలుసుకోకుండా ఉండటమే మంచిది
అంటూ ఆరావళి ఖడ్గం బయటికి తీసింది. ఆ సమయంలో ఆమె తన ఖడ్గం ఎందుకు బయటికి తీసిందో ధాత్రికి అర్థం కాదు. ఒకవేళ శత్రువులెవరైనా వచ్చారా అని అనుమానంతో అటూ ఇటూ చూసింది. ఎవ్వరూ కనబడలేదు. తల తిప్పి ఆరావళి వైపు చూసేలోపు ఖడ్గం ధాత్రి గుండెల్లో దిగింది. అంతే, ధాత్రి గుండెల్లో నుంచి రక్తం ఉపికి వస్తుంది. ఆమె ఆ షాకులో ఉండగానే ఆరావళి వెర్రెక్కిన దానిలా నవ్వుతూ,
నా గురించి ఇన్ని తెలిసిన దానివి, ప్రేమించిన వాణ్ణే చంపిన దానిని నిన్నెలా నమ్మగలను దాత్రి?
అంటూ వెటకారంగా నవ్వింది ఆరావళి. దీంతో ధాత్రి బాధ నొప్పి కలగలిసిన గొంతుతో,
ఆఖరికి నన్ను కూడానా?
అవును, నీతో పాటు అక్కడ మీ నాన్న, నీ కుటుంబం కూడా
అంటూ మళ్లీ ఖడ్గంతో మరో పోటు పొడిచింది. దాత్రి బాధగా కిందకి ఒరుగుతూ,
నీలో ఇంత రాక్షసత్వం దాగుందని నాకు తెలీదు. మన రాజ్యం కోసం చేస్తున్నావనుకున్నా, కానీ దీనిలో నీ స్వార్థం మాత్రమే ఉంది.
నేను రాక్షసునైతే నువ్వేంటి? నువ్వు నీ కార్తికేయుణ్ణి చంపావు. నాకు సహాయం చేస్తే అధికారం దక్కుతుంది అని ఆశపడ్డావు. ఇక నీకు నాకు తేడా ఏముంది దాత్రి? కాకపోతే ఒక్కటే, నేను జగజ్జేత అయి ప్రపంచాన్ని ఏలతాను. నీ పేరు మాత్రం ఒక వీరురాలిగా మన రాజ్య చరిత్రలో ఉంటుంది
అంటూ మరింత పొగరుగా మాట్లాడుతుంది ఆరావళి. మరోపక్క దాత్రి కనులు మూతపడుతున్నాయి. బలవంతంగా శక్తిని కూడదీసుకుని చిన్నగా నవ్వుతుంది. ఆమె నవ్వు వెనక అంతరార్థం ఆరావళికి అర్థం కాదు.
ఎందుకా పిచ్చి నవ్వు? పోయేటప్పుడు నవ్వుతూ పోవాలనుకున్నావా ఏంటి?
ఇంతమందిని బలి తీసుకున్న నువ్వు ఒక్క విషయం మర్చిపోతున్నావు. ఇక్కడ అమరంగా ఉండేది నువ్వొక్కదానివే అని కలలు కంటున్నావా? నీకు తెలియని విషయం ఏంటంటే నీతో పాటు వేల మంది ఉంటారు.
అంటూ పూర్తిగా కనులు మూసేసింది దాత్రి. ఆమె మాటలకి నివ్వెరపోయిన ఆరావళి కంగారుగా దాత్రి దగ్గరికి వెళ్ళి చెంపల మీద కొడుతూ,
దాత్రి, దాత్రి, ఏమంటున్నావు? వేల మంది నాలాగే బ్రతికి ఉండడం ఏంటి? అసలేంటా రహస్యం
అంటూ ఆమెను కదుపుతుంది. కాని అప్పటికే దాత్రి ప్రాణాలు వదిలేసింది. దీంతో కోపంతో ఊగిపోయిన ఆరావళి గట్టిగా అరుస్తూ తన ఖడ్గాన్ని తీసుకుని దాత్రి కడుపులో ఇంకో పోటు పొడుస్తుంది. సరిగ్గా అప్పుడే ఓ సైనికుడు కంగారుగా అక్కడికొస్తాడు. ఆరావళిని చూసి భయపడుతూ,
మహారాణి, విక్రమ్ శవం కనిపించటం లేదు.
అంతే. ఆ మాట విన్న ఆరావళి ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురవుతుంది. కంగారుగా అతని వైపు చూసిన ఆమె,
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? శరీరం మాయం కావడం ఏంటి? చుట్టుపక్కలంతా సరిగ్గా వెతికారా?
అంతా వెతికం మహారాణి, కానీ ఎక్కడా విక్రమ్ శవం కనిపించలేదు.
అని సైనికుడు చెప్పడంతో ఆరావళి మనసులో కలవరపాటుగా అనిపిస్తుంది. దాత్రి ఇందాక హెచ్చరించింది ఈ విషయం గురించేనా అని మనసులో మదన పడుతుంది. మరి విక్రమ్ శవం ఎలా మాయమైంది? దాత్రి చెప్పినట్లు ఆరావళి అమరత్వం కోసమే అంతమంది ప్రాణాలను తీసిందా? ఆరావళికి నిజంగానే అమరత్వం వస్తుందా? ఆరావళి మేరు రాజ్యాన్ని సమూలంగా ఎందుకు నాశనం చేసింది? ఆరావళి ప్రాణంగా ప్రేమించిన విక్రమ్ను ఎందుకు చంపింది? సొంత తండ్రిని కూడా ఎందుకు వదిలిపెట్టలేదు అనే విషయాలు తెలియాలంటే ఇప్పుడే పాకెట్ FM download చేసుకుని వినేయండి super hit audio series Jagadeka Veerudu.